ములుగు జిల్లా వెంకటాపురం మండలం ఎదిర ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సిబ్బంది రామచంద్రాపురంలో వైద్య శిబిరాన్ని నిర్వహించారు. గ్రామంలో జ్వరం, దగ్గు, జలుబు ఉన్నవారిని పరీక్షించి మందులు పంపిణీ చేశారు. వర్షాకాలం వ్యాధుల పట్ల అందరూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
ఫ్రూట్స్ ఏమైనా తింటారా? ఏ టైంలో తింటారు? ఎప్పుడు పడితే అప్పుడు? ఆఫ్టర్నూన్ కాల్షియం అన్నం తిన్న తర్వాత. సరే, మళ్ళా నైట్ ఐరన్. ఫ్రూట్స్ ఏమైనా తింటారా? ఏ టైంలో తింటారు? ఎప్పుడు పడితే అప్పుడు? సో అట్లా వేసుకోవద్దు అన్నట్టు ట్యాబ్లెట్స్. ఇప్పుడు పొద్దున పాలు తాగకుంటే ఏమైనా ఇబ్బంది అవుతుందా? ఎట్లయినా 9కి తింటున్నారు కదా ఫుడ్, ఏమైనా ఇబ్బంది అవుతుందా? సరే, ఒకవేళ పాలు తాగుతా అనుకుంటే ఐరన్ ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్ వేసుకుంటారు కదా, అది వేసుకోవడానికి ముందు ఒక గంట అయినా ముందైనా తాగాలి. సో అది తాగిన తర్వాత గంట తర్వాతనే ట్యాబ్లెట్ వేసుకోవాలి. సో ఇది తాగిన తర్వాత గంట తర్వాత వేసుకోవచ్చు, లేదు అంటే తిన్న తర్వాత గంట ఆగాలి మళ్ళీ. సరేనా? గంట అయినా గంటన్నరైనా ఆగి మళ్ళీ వేసుకోవాలి ట్యాబ్లెట్ అప్పుడు. సో ఇది అయిపోయింది. దాని తర్వాత మధ్యాహ్నం ఇది వేసుకుంటారు కదా, వేసుకున్న తర్వాత మీరు ఇదేంది ఆరెంజ్ ఐడియా ఉందా? దాన్ని బత్తాయి.